కానీ అవి రావడం లేదు. తెలంగాణ రాష్ట్రం నుంచి 8 మంది పార్లమెంటు సభ్యులు బీజేపీ నుంచి ఎన్నికయ్యారు, ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. వీళ్ళు ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి మనం అడుగుతుంది ఏంటంటే, ఈ పథకం కింద మన వాళ్ళకు ఇండ్లు శాంక్షన్ చెప్పేయమని అడుగుతున్నాం. ప్రజలు మీకు ఓట్లేసిండ్రు, గెలిపించిండ్రు, పార్లమెంట్లో పోయిండ్రు, ఇద్దరు మంత్రులు కూడా అయినరు. మీ బాధ్యత ఏంటిది? ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్ల జాగాలకు పట్టాలు ఇప్పియాలి, తర్వాత కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వాలి. మనం కట్టుకుంటాం, అది చేయాలి మొదటి అంశం. రెండవది, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్లియర్గా రాసింది, ఇందిరమ్మ పథకం ద్వారా ఇండ్లు ఇస్తామనేటువంటిది చెప్పింది. ఆ రోజు కేసీఆర్ డబల్ బెడ్రూములు ఇండ్లు అందరికి ఇవ్వలేదు, కాబట్టి మేము మమ్మల్ని గెలిపిస్తే, మేము అధికారంలోనికి వస్తే ఇందిరమ్మ ఇండ్లు అందరికి ఇస్తామని. సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు సంవత్సరం ఉత్సవాలు చేస్తున్నారుగా రాష్ట్రం అంతా. ఉత్సవాలు చేస్తున్నప్పుడైనా ఇప్పుడైనా ఇగో 5 లక్షలు ఇస్తామని అన్నాం, మీరందరూ ఇగో కట్టుకోండి, ఇక్కడ జాగా ఉంది. జాగానేమో వాళ్ళు ఇప్పుడు కొని ఇచ్చే పరిస్థితి లేదు. మనం చూసినాం ఇది ఎప్పుడు మన గోపి చెప్పిండుగా 97 నుంచి దీన్ని కాపాడుకుంటూ వస్తున్నది సిపిఎం పార్టీ. మన సర్పంచ్గా ఉన్నా లేకపోయినా దీని మీద మనం కాపాడుకుంటూ వస్తున్నాం. మరి జాగానైతే మేము చూపించినాం, దీన్ని కట్టుకోవడానికి డబ్బులు పట్టాలు మనకు కావాల్సింది ఏంది? రెండే. ఏం కావాలి? ఒకటి పట్టా కావాలి, దాన్ని కట్టుకోవడానికి ఒక 5 లక్షలు అంటే స్కీమ్ ఉంది, వాళ్ళు ప్రకటించింది, మనం అదనంగా అడుగుతాం, కానీ వాళ్ళ స్కీమ్ ప్రకటించిన దాన్ని ఒక్కొక్క ఇల్లుకు 5 లక్షల రూపాయలు ఇస్తామనేటువంటిది వాళ్ళు ప్రకటించింది, అది ఇవ్వమని అడుగుతున్నాం. దీంట్లో ఎవరన్నా ఇంటి నుంచి ఎవరు సొమ్మన్నా, ఎవరి జాగా అయినా, ఎవరి పట్టా భూమి అయినా అడుగుతున్నామా?
ఇంకా బయలుదేరలే.
ఇంకొద్ది మంది ఏమనుకుంటారంటే అక్కడక్కడ గవర్నమెంట్ జాగా పుకాడికి వస్తుందని వీళ్ళందరూ పోతున్నారు, వస్తుందో రాదో అని సగం మంది డౌట్ వ్యక్తం చేస్తారు.
రాలే రాలే, సాకరన్న మాట్లాడుతున్నాడు. ఇంకొక అర్ధ గంట పట్టచ్చు.
లేకపోతే గింతే మంది ఉంటారేమిట? అందరికి కొంచెం ముందు పోయేటోళ్ళు పోని వచ్చినప్పుడు మనం కూడా పోదాం అనుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
Okay, done. అవు.
ఇవాళ నున్నగైతే ఉరుకో ఉరుకొస్తారు.
నున్నగా రోడ్లు అయితే అప్పుడు పోటీ ఉంటుంది. ఇప్పుడు అప్పుడు దాడి చేస్తారు మన మీద, మీరు మీరే తీసుకుంటారా, మాకు ఇయ్యరా, మేము కూడా వచ్చినాం ఫస్ట్ మీటింగ్ అప్పుడు అనే చుట్టాలు ఉంటారు. అందుకనే ఎవరిది కూడా, ఎవరి అబ్బ సొమ్ము కూడా పట్టా భూమి, సెంటు భూమి మనం అడగట్లేదు. ఇది ప్రభుత్వం తరపున కాపాడినటువంటి భూమి. నిజమైనటువంటి పేదలు ఎవరైతున్నారో వాళ్ళకి ఇవ్వమని అడుగుతున్నామా? నిజంగానే ఇండ్లు ఉండి బంగ్లాలు ఉన్న వాళ్ళకి ఏమని ఎవరన్నా అడుగుతున్నామా? ఇండ్లు బంగ్లాలు ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చుంటారా? కూర్చోరు కదా. కాబట్టి మనం అడుగుతున్నటువంటిది ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వమనేటువంటిది మన డిమాండ్. కాబట్టి ఇదేమో మనకు కూడా అక్కడక్కడ అందరు అనేసరికి ఏమనిపిస్తుంది అంటే ఏం పోతాంలే అనిపిస్తుంది.
అవి గవర్నమెంట్ జాగా వస్తుందో రాదో, పట్టా వస్తుందో లేదో, వేసుకుంటామో లేదో, ఇప్పుడు వచ్చి రేకులు వేసుకుంటాం, లేక కొన్ని ఇటుకలు పెట్టుకుంటాం, పెట్టుకున్న తర్వాత అవుతుందో కాదో అనే డౌట్ కూడా ఉంటుంది. మీకు అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా మనం నిలబడితే, ఐక్యంగా ఉంటే ఖచ్చితంగా సాధించుకోవడం అనేటువంటి సాధ్యమవుతుంది ఎప్పుడైనా కానీ. ఇప్పుడే కాదు, తెలంగాణ సాయుధ పోరాటం అప్పుడు కూడా కొట్లాడిండ్రు, కొట్లాడితేనే భూముల పంపకం జరిగింది. ఇప్పుడు కూడా కొట్లాడితేనే, గట్టిగా నిలబడితేనే మనకు అర్హులైనటువంటి వాళ్ళు, పేదలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. సిపిఎం పార్టీగా మేము చెప్పేది ఏంటంటే, ఎవరికైనా ఉన్నోళ్ళకి ఏమని మేము అడగం. ఎవరైనా పేదలు ఉంటారో, ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో, వాళ్ళ లిస్ట్ అంతా తయారు చేస్తే, ఆ లిస్ట్ ఆ రకంగా తయారు చేసింది. ఇక్కడ తయారు చేసి ఎవరెవరికి ఎక్కడెక్కడ పట్టాని కూడా డిసైడ్ చేసిండ్రు, ఎవరెవరికి ఏ జాగా అనేది. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత. రెండవది ఏంటంటే, ఇక్కడ ప్రజలు వచ్చిండ్రు, ఇండ్లు వేసుకుంటున్నారు, ఉంటున్నారంటే వాళ్ళు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. వాళ్ళు చేయాల్సినటువంటి పని ఏంటిది? ఎక్కడైనా కానీ ఇప్పుడు మున్సిపాలిటీలో, హైదరాబాద్లో అయినా, రైల్వే పట్టాల పక్కనైనా, లేదా కాలువ పక్కనైనా బలవంతంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి హడావుడి చేసినా బలవంతంగా తీసేయడానికి లేదాడా. ఏది కాలువ పక్కన ఉన్నా కూడా, మూసీ నది పక్కన ఉన్నా కూడా, ఎవరైతే ప్రజలు నివాసం ఉంటారో అక్కడ కొన్ని వసతులు ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. ఏం చేయాలో, చీకటి ఉంటుంది, ఇక్కడ పురుగులు వస్తాయి, ఎందుకు భయపడతారు? రాత్రి పాములు వస్తాయో, తేళ్ళు వస్తాయో, ఏ వస్తాయని భయం ఉంటుంది. కాబట్టి కనీసం కరెంట్ వేయాలి, నీళ్లు తాగడానికి నీళ్లు కావాలి, నీళ్లు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత వాళ్ళది, కాలువలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత వాళ్ళది, రోడ్లు వేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళది. ఇక ఇక్కడే స్థిరంగా ఉంటే ఓ అంగన్వాడీ సెంటర్, ఇప్పుడు దాదాపు 300-400 ఇండ్లు అయిన తర్వాత ఓ అంగన్వాడీ సెంటర్ వాళ్ళే పెట్టాలి, అవసరమైతే ఒక చిన్న స్కూల్ పెట్టాలి. ఇవన్నీ పనులు చాలా, గుడైనా, ఒక మసీద్ అయినా, ఒక చర్చ్ అయినా వాటన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకోవడానికి కోసం చేయాల్సి ఉంటుంది. అంటే ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ బాధ్యత, ప్రభుత్వం యొక్క బాధ్యత తను నెరవేర్చకుండా ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎవరైనా కానీ, అట్లా అధికారి కలెక్టర్ అయినా ఎక్కువ రోజులు తప్పించుకొని తిరగడం అనేటువంటిది సాధ్యం కాదు. ఏమంటారు, కలెక్టర్ దగ్గరికి ఇంకో 4 సార్లు పోతే ప్రభుత్వం వచ్చింది అంటారు. ప్రభుత్వం మీద కూడా అడుగుతాం కదా, ఈ రోజు రాకపోతే రేపు మున్సిపల్ ఎన్నికలు రాడా, ఎక్కువ కాలం ఉండదు కదా, మన దగ్గరికి రావాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. అందుకనే మీకు అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా ఒక్కతాటి పైన ఉండండి. మీకు ఎక్కడెక్కడైతే జాగా చూపించారో అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోండి. ఇంకొద్ది మంది ఉన్నారు ఇప్పుడు అసలే సొంత జాగా లేదు, సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు కిరాయిలలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కరోనా సమయంలో ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కరోనా సమయంలో కిరాయిల ఇండ్లల్లో ఉండేటువంటి వాళ్ళు అక్కడికి రానియలేదు.
చనిపోయినారంటే కరోనాతో కాదు, మామూలుగా సాధారణంగా సహజ మరణం జరిగిపోయినా కూడా అక్కడికి రానియకుండా ఇబ్బంది పెట్టినటువంటి ఉన్నది. అంటే ఒక అవమానకరమైనటువంటి పరిస్థితులలో పేదలు ఉంటున్నారు. ఇంకా కొద్దిమందికి వాళ్ళకు ఉంది కదంటే వాళ్ళకు ఉంది ఏది ఎప్పటిది పాతకాలం నాటి చిన్న ఇల్లు ఉండే, మేము ఈ ఊర్లోకి వెళ్ళొచ్చాను. ఆ చిన్న ఇల్లులో ముగ్గురు కొడుకులు, ఆయనకు ముగ్గురు కొడుకులల్లో ఆ చిన్న ఇల్లు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి పిల్లలు అయింది, సరిపోతుందా? ఈ బాధ్యత ఎవరిది? ప్రభుత్వం కదా. పేదలందరికీ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. కాబట్టి ఆ ప్రభుత్వం తన బాధ్యతను నిర్వర్తించమని అడుగుతున్నాం. నిర్వర్తించే దాంట్లో వాళ్ళు చేయలేదు కాబట్టి మనకు గిడ ఉంది, ఇంతమంది పేదలు ఉన్నారు, వీళ్ళకి చూపిద్దాం అనేటువంటి. యాక్చువల్గా ఇదేదో సిపిఎం పార్టీ కోసం చేసే కార్యక్రమం కాదు, ప్రభుత్వం చేయాల్సినటువంటి పనిని మనం భుజాల మీద వేసుకొని ఈ జాగా చూపించి ముందరకు వచ్చి నిలబడుతున్నాం. ప్రభుత్వానికి ఓ లెక్కన చెప్పాలంటే మనం సహకారాన్ని అందిస్తున్నాం. ఆ సహకారాన్ని, మన సహకారాన్ని తీసుకొని ఇక్కడ నిజంగా అర్హులైనటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల్లో పట్టాలు పెట్టాలి, డబ్బులు ఇవ్వాలి. ఇక్కడ ఉండేటువంటి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఈ ఉమ్మడి జిల్లాకు, మన జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు ముఖ్యమంత్రి మంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి బాధ్యత ఏంటిది? మన ఉమ్మడి జిల్లాలో కనీసం ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇండ్లు ఇప్పియాలి. మొన్న పార్లమెంట్ ఎన్నికలు కూడా హామీ ఇచ్చిండ్రు, మీ ఎమ్మెల్యేని మంత్రిని చేస్తామని చెప్పి. మన ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా తన బాధ్యత ఏంటిది? నా నియోజకవర్గంలో, తన నియోజకవర్గంలో ఇల్లు తీసుకొని వస్తే, పట్టాలు సాధించుకొస్తే ఆయనకే ఉపయోగం కదా. పిలవమ్మా మనం వీడికి? ఎమ్మెల్యే ఇండ్లు మనకు పట్టాలు తీసుకొని వస్తే ఎమ్మెల్యేని ఇక్కడికి పిలవమా? పెద్ద మీటింగ్ పెట్టమా? పిలుస్తాం, మీటింగ్ పెడతాం, ఆయనకు దండేస్తాం, అయ్యా నీ పట్టా ఇచ్చినందుకు జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం కదా. కొట్లాడింది మనమైనా ఈ ఎమ్మెల్యే ఉన్న సమయంలో ఇప్పించిండంటే ఆయన గుర్తుపెట్టుకుంటాం కదా జీవితాంతం. కాబట్టి ఎమ్మెల్యే ఏదో ప్రత్యేకంగా ఆయన తిట్టాలనో ఆయన మీద కోపం మనకేం లేదు. కానీ ఎమ్మెల్యే బాధ్యత ఏంటిది? ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి నా నియోజకవర్గంలో గత ఎమ్మెల్యే చేయలేదు, గత ఎమ్మెల్యేకి అయితే వ్యతిరేకంగా ఈ ప్రజలు ఉన్నారు, ఇప్పుడు నేను కూడా ఇప్పేయకపోతే నాకు కూడా అదే పాఠం అవుతుందయ్యా భవిష్యత్తులో అని మన తరపున ఎవరు కొట్లాడాలి? ఎమ్మెల్యే కొట్లాడాలనా లేదా? మనం కొట్లాడడం కదా, ఎమ్మెల్యేనే ప్రభుత్వం దగ్గర కొట్లాడి గొప్ప జాగా ఉంది, ఇది ఇవ్వాల్సిందే, నిజంగా అర్హులైనటువంటి పేదలు ఉన్నారు, వీళ్ళకి ఇవ్వమని అడగాలి. అది అడగమని చెప్పి ఎమ్మెల్యే గారికి ఇప్పటికే మనం వినతి పత్రాలు ఇచ్చినాం, మన గట్టిగా నిలబడి మన వాళ్ళు చెప్పిండ్రు. రేపు ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని మన పట్టాలు ఇచ్చేటువంటి పని కనుక చూడకపోతే, ఇప్పుడు శాంక్షను దీపావళి తర్వాత దసరా తర్వాత అనుకుంటూ వస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు వచ్చినా ఫస్ట్ ఇవ్వాల్సింది ఈ నియోజకవర్గంలో ఎవరికి ఇవ్వాలి? ఇక్కడ అమరచింతకి ఇవ్వాలి, ఇక్కడ వేసుకొని ఇండ్లు వేసుకుంటున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలి. నీకు 100 వస్తే నీ కోటలో, ఎమ్మెల్యే కోటలో 100 ఇక్కడ ఇవ్వాలి ముందు.
అందుకనే ఎమ్మెల్యే గారు కూడా మనం ఏమి ఆయన మీద పర్సనల్ వ్యతిరేకత కూడా మనకేం లేదు, మనం సపోర్ట్ చేసిన యాక్చువల్గా ఎన్నికల్లో. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా జోక్యం చేసుకొని మనందరికీ పట్టాలు ఇప్పించేటట్లు, ఇండ్లు నిర్మాణం చేసేటట్లు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఒకవేళ అధికారులు కానీ ఇక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే గారు కానీ తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రజలు నిలబడతారు, పోరాడుతారు. పోరాడేటువంటి సందర్భంలో జరిగేటువంటి పరిణామాలకు వాళ్ళే ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.